అనంత చరిత్ర దాగి ఉన్న శ్రీవారి ఆనంద నిలయం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంభూగా శాలిగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించి నిలిచిన ప్రాంతం గర్భాలయం. దీనినే ఆనంద నిలయం అని పిలుస్తారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు సంతోషానికి గుర్తుగా ఆ దేవునికి ఆనంద నిలయం అని నామకరణం చేశారు. ఇది భక్తుల పాలిట ఆనంద నిలయం. అందుకే భక్తులు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆ ఆనంద నిలయంలోనికి చేరుకోగానే అన్నీ మరచిపోతారు. స్వామివారి దివ్యమంగళ తేజోరూపం దర్శించుకోగానే అన్ని బాధలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువే స్వయంగా వైకుంఠం నుండి వచ్చి శ్రీనివాసునిగా ఇక్కడ కొలువై భక్తుల కోరికలు తీర్చుతూ కోనేటి రాయుడుగా పిలువబడుతున్నాడు. భక్తుల నుండి విశేష పూజలు అందుకుంటున్నాడు. ఆనంద నిలయం చూడగానే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువునే చూసిన ఆనందం కలుగుతుంది. అందుకే భక్తుల సంతోషానికి గుర్తుగా స్వామివారు ఆవిర్భవించిన ఆ ప్రాంతాన్ని ఆనంద నిలయం అని నామకరణం చేశారు. పేరుకు తగిన విధంగానే ఆనంద నిలయం మహా అద్భుతంగా.